12 సంవత్సరాలు ప్రత్యక్ష పరోక్ష సంబంధాలు లేనటువంటి వ్యక్తుల తాలూకు అశౌచంలో ఉండవా అని ధర్మ సందేహాలకి చాలామంది ఫోన్లు దీని మీద కాస్త చెప్పండి అని అడిగారు. ఇది చాలా ఉత్తమమైన ప్రశ్న. కొంచెం లాజికల్గా ఆలోచిస్తే ఇందులో బేస్ లేదు అనేది మనకి బాగా అర్థమవుతుంది. బేస్ లేదని ఎట్లా చెప్తారండి అంటే, ఇప్పుడు 12 సంవత్సరాలు అసలు సంబంధం లేకపోతే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి అశౌచాలు పట్టక్కర్లేదంటూ ఉంటారు. అయితే ఒక చిన్న విషయం, అసలు జ్ఞాతుల్లో అసలు మనం చూడని జ్ఞాతులు చాలామంది ఉంటారు. 7 తరాల లోపుగా ఎవరైనా సరే బాంధవ్యం ఉంటే 10 రోజులు మైల పట్టాలి. 7 తరాల లోపుగా అంటే మన తండ్రి, తాత, ముత్తాత, ముత్తాత, ముత్తాత అట్లా 7 తరాల వరకు వెళ్ళి వాళ్ళ అన్నదమ్ముల పిల్లలు, వాళ్ళ అన్నదమ్ముల పిల్లలు, వాళ్ళ అన్నదమ్ముల పిల్లలు అంతా ఒకటే కుటుంబం కింద లెక్క వేశారు. అక్కడి నుంచి ఈ 7 తరాల్లో మరి 7 తరాల పైన అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, వాళ్ళ తాలూకు పిల్లలు అంటే మనకి అసలు పరిచయాలు కూడా ఉండవు. కానీ వాళ్ళు పోయారన్న విషయం ఆ నోట ఆ నోట వెనుక మనం చెవి పడితే మనం ఎప్పుడు వాళ్ళ ముఖం చూడకపోయినప్పటికీ కూడా జ్ఞాతి లెక్కలో వాళ్ళ మైలు పట్టాలి. ఇది శాస్త్రం ఫస్ట్ ప్రిన్సిపల్. అది యొక్క అశౌచం ఉన్నట్టు ప్రత్యక్షంగా నీకు తెలిసింది అంటే పట్టాల్సిందే. దీనితో అతిక్రాంత అశౌచం అని చెప్పాడు. ఈ దూరపు బంధువుల యొక్క మరణ వార్తలు మనకు తొందరగా తెలియవు కదా. అక్కడ 6 మాసాల లోపుగా ఎప్పుడైనా కానీ తెలిస్తే, దశరాత్రుల యొక్క మహిళలు 6 నెలల లోపుగా ఎప్పుడు తెలిసినా సరే నీకు అతిక్రాంత శౌచం 3 రోజులు ఉంటుందా అన్నాడు. ఎందుకు సహజంగా ఎందుకు వస్తుంది? దూర ప్రాంతాల్లో ఉన్న యొక్క మరణ వార్తలు మనకి వినకపోవడం, అలాగే దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, అలాగే దూరంగా ఉన్నటువంటి జ్ఞాతులు, అంటే 7 తరాల సరికి 7 తరంలో వాడి యొక్క అన్నదమ్ముల యొక్క పిల్లల యొక్క పిల్లల బ్రాంచ్ మనకి అవగాహన ఉండదు సహజంగా. మీరెవరండి మీరెవరండి పట్టుకుంటూ వెళ్తే ఆ ఇంటి పేరు వాళ్ళతో లింకప్ చేస్తే అక్కడ బయటపడే అవకాశం వస్తుంది. ధర్మశాస్త్రం ఈ అతిక్రాంత శౌచ అని చెప్పింది. ప్లస్ అడిషనల్గా 7 తరాల సంబంధమైనటువంటి వాటికి 10 రోజులు మైల అని చెప్పింది. నీకు 12 సంవత్సరాల బంధం లేదు అంటే ఒక చిన్న ప్రశ్న వేస్తా, దానికి కరెక్ట్గా సూట్గా సమాధానం చెప్తే మీకే ఆన్సర్ తెలుస్తుంది. మీ నాన్న ఒకవేళ పొరపాటున నీ మీద అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, కరెక్ట్గా 12 సంవత్సరాలు దాటిపోయింది, నీ మొహం ఆయన, ఆయన మొహం నువ్వు చూడలా, ఫోన్లు వాట్సాప్ కాల్స్ ఏం లేవు ఇద్దరికి. సరే నీ వార్త ఆయన తెలియదు, ఆయన వార్త నీకు తెలియదు, అట్లా గడిపేశారు. 15వ సంవత్సరంలో ఆయన పోయాడు అని పోయిన వెంటనే ఆ పక్క వాళ్ళు అడ్రస్ తీసుకుని నీకంటే ఫోన్ చేసి చెప్పారు. 12 సంవత్సరాలు ప్రత్యక్ష బంధం లేదు కాబట్టి మీ నాన్న పోతే నువ్వు కర్మ చేస్తావా చేయవా? కర్మ చేయకపోతే నువ్వు కర్మభ్రష్టుడు అవుతావుగా. అందువలన ఈ 12 సంవత్సరాలు అనే పేరుతో ఈ పిచ్చి పిచ్చి ధర్మశాస్త్ర వాక్యాలని ధర్మశాస్త్రవేత్తలు అయినటువంటి మహర్షులు ఎవరు కూడా ఎంకరేజ్ చేయాలి. మధ్యలో ప్రతి జనరేషన్లోనూ ఒక వెకిలి చేష్టలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. వాళ్ళు అక్కర్లేనివన్నీ కూడా గ్రంథాల్లో రాసి పడేశారు. అలాంటి ఖచ్చితంగా, ఎందుకంటే నేను ఇక్కడ కూర్చుని ధర్మ సందేహాల కోసం చెప్పి గ్రంథాలు తిరిగేస్తుంటే కొన్ని అప్లికబుల్ కానటువంటి అంశాలు చాలా బయటపడ్డాయి.
మరి అలాంటి అంశాలన్నింటినీ కూడా మనం చూసుకుంటూ ముందుకు వెళ్తే ఇవన్నీ కూడా పిచ్చి మాటలే. 12 సంవత్సరాల లోపుగా సీతారామయ్య గారు మనోరాలు సినిమాల్లో చూపించినట్టుగా నాగేశ్వరరావు గారి కొడుకు అంటే మీనా తండ్రి, వాళ్ళిద్దరూ మీనా పెద్ద అయ్యేదాకా చూసుకోలేదు కదా. అలాంటి సందర్భమే వచ్చింది అనుకుందాం. కొడుకు పోయాడు, తండ్రికి ఎప్పుడు తెలిసింది? కొడుకు పోయాడు తెలిసింది. అలా అని 12 సంవత్సరాలు బంధం లేదు కదా అని చెప్పేసి అదే సిచ్యుయేషన్ నిజమైన లైఫ్లో కనుక జరిగితే మైలు పట్టడం మానేస్తావా, తర్పణాలు ఇవ్వడం మానేస్తావా? తండ్రి పోయాడు కొడుకు, కొడుకు పోయాడు తండ్రి, ఒకరికొకళ్ళు ఈ యొక్క అంత్యక్రియల కార్యక్రమాలని చేయించడం మానేసుకుంటారా? కొడుకు కనుక తండ్రి పోయినట్టు తెలిస్తే తండ్రితో ఒకవేళ 12 సంవత్సరాల బంధం లేకుండా పోయి ఉంటే నిజంగా ఏదో అలిగి ఇంట్లో వెళ్ళిపోయిన తండ్రి, ఏ బంధము లేదు, ఫోన్ కాల్ కానీ ప్రత్యక్షంగా కనపడడం కానీ ఎవరితో కబురు చేయడం కానీ లేదు. ఈ వాక్యాన్ని పుచ్చుకుని మైలుపట్టడం మానేస్తామా? లేదు, పట్టాల్సిందే, కర్మకాండ చేయాల్సిందే. శాస్త్రవాక్యం అంతే. 7 తరాల లోపుగా వాళ్ళు అందరితోనూ మీకు పరిచయాలు ఉండవు, కానీ పోయారని తెస్తే మైలు పట్టాల్సిందే, వాళ్ళకి ఏదో పురుడు వచ్చింది తెస్తే పట్టాల్సిందే. అలా ధర్మశాస్త్రం అంటే ఒక కుటుంబాన్ని ఒక బలీయంగా తయారు చేయడం కోసం చెప్పి 7 తరాలు ఒకే కుటుంబం ఒకే అంశ, వాళ్ళకి 7 తరాల వరకు కూడా 10 రోజుల మైల అనే అంశాన్ని చాలా గొప్పగా ప్రస్తావన చేసి వచ్చింది. అలా ప్రస్తావన చేయడంలో ఒక గొప్పదైనటువంటి థియరీ ఉంది, కుటుంబ న్యాయం అది. కాబట్టి దాన్ని గౌరవించాల్సిందే. 12 సంవత్సరాల మాట పిచ్చి మాట. ఇది ఈ మధ్యకాలంలో చాలామంది వైదికులు కూడా మాట్లాడుతున్నారు. తెలియని విషయాన్ని వాళ్ళు అట్లా కూర్చొని తెలియని విషయాన్ని తెలియనట్టుగా ఉండకుండా పైగా దాన్ని ప్రస్తావన చేసుకుంటూ రావడం చాలా అపహాస్యమైనటువంటి విషయంగా ఉంటుంది. ఎప్పుడు దీన్ని అట్లా ఎంకరేజ్ చేయొద్దు. పట్టకూడని మైళ్ళు పడితే దోషం, పట్టాల్సిన మైళ్ళు పట్టకపోతే దోషం. అందువలన గమనించుకుని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.